Veeramani Srivani Arundhati. అందరికీ నమస్తే. రెండు వేల ఎనిమిది నుంచి సిట్టింగ్ అడ్వకేట్గా, పోరాటవాదిగా, హెచ్ఆర్సీలో ఎన్నో కౌన్సిలింగ్స్, ఎంతోమంది కలవడం, జీవితాలు నిలబెట్టడం, కొన్ని వాళ్ళ తప్పులు వీళ్ళ తప్పులు ఉంటాయి. నా మీద బదలాములు కూడా వేస్తారు. తప్పు వాళ్ళు చేసి నన్నంటే ఎలాగా? వాళ్ళకు అనుకూలంగా చెప్తేనేమో, అంటే మనం చేసే హరాస్మెంట్ ఎవరైతే పర్సన్ ఉన్నారో ఆ పర్సన్ ఇంకొకరిని చేసే హరాస్మెంట్కి మనం సపోర్ట్ చేయాలి. అది కాదు కదా లాయర్ అంటే. లాయర్ అంటే ఏంటి? ఎందుకు చదివాం మనం అడ్వకేటు? అడ్వకేట్ ఎన్నో సమస్యలు చదివి కూడా మనం ఒక అడ్వకేట్ కూడా అయ్యాం. మరి అలాంటప్పుడు సమస్యను ఇప్పుడు హరాస్మెంట్ చేస్తూ ఉంటే దుర్యోధనుడు ద్రౌపదిని, అది కరెక్టా? కాదు కదా. లేదు ఆడామె భర్తను హరాస్మెంట్ చేస్తుంది అంటే కైకేయిలాగా మందరలాగా, అది కరెక్టా? అది కూడా కాదు. దానికి సపోర్ట్గా నిలవాలా మనం? కాదు. ఒక్కవైపు ఉండాలి అని కాదు. ముందుగా సమస్య వస్తుంది, ఆ సమస్యకి మనము వాళ్ళిద్దరికీ పడనప్పుడు విడాకులు ఇచ్చే ఇచ్చేపిస్తాము. కానీ ముందుగా ఇద్దరిని సంప్రదించి చేయమని చెప్తారు కోర్టులో. ఎవరైనా కానీ ఎక్కడైనా కానీ తొందరపడి నిర్ణయం తీసుకోవద్దని ఒక అవకాశం ఇస్తాం. ఆ అవకాశంలో భాగమే కౌన్సిలింగ్ చేస్తాం. అది వినకపోతే వారి కర్మ. అంటే ఒక మగవాడు మన కుమారుడితో సమానం మనం ఒకవేళ విడాకులు ఇప్పించాలంటే. ఎందుకంటే అతను పడ్డ బాధలు కూడా మనకు తెలుస్తాయి. అతను సపోజ్ మన కుమారుడు అయిండు అనుకోండి, అలా అని అన్యాయం మాట్లాడొద్దు కదా మనం. కోడలు తప్పుంటే కోడలు, అత్త తప్పుంటే అత్త, కుమారుడు తప్పుంటే కుమారుడు. నా కుమారుడే ఉన్నాడు సపోజ్, అంటాడు, అమ్మా నువ్వు అంటే నాకు ఇష్టం, నేను అటు భార్యను వదులుకోలేను, నిన్ను వదులుకోలేను, అంటే ఏదో ఒకటి చేయాలిరా అని అంటే, యాక్చువల్లీ భగవద్గీత ఏం చెప్తుంది, లేదా కృష్ణుని లీలలు ఏం చెప్తున్నాయి మనకి? యశోదను చాలా ప్రేమగా చాలా ప్రేమిస్తాడు కృష్ణుడు, యశోద కూడా చాలా ప్రేమిస్తుంది. కొంత సమయం అయిపోయిన తర్వాత, అంటే కృష్ణుడికి ఒక ఒక వయస్సు రాగానే ఆమెను వదిలి దేవకిని కాపాడడానికి, దేవకికి జరిగేటువంటి క్రూరమైన హరాస్మెంట్ నుండి, హరాస్మెంట్ అంటే ఏమంటారు, బాధ పెట్టడం, బాధించడం, బాధిస్తూ ఉంటాడు కంసుడు, మేనమామ, దేవకికి అన్న. మరి ఆమె కూడా ఈయనకి తల్లి. పుట్టగానే చిన్నప్పటి నుంచి ఆయన చేసే లీలలన్నీ కూడా చూడదు కదా. అవన్నీ దొంగతనం చేయడం, అల్లరి చేయడం, ముఖం ఇలా పెట్టడం, ఇవన్నీ కూడా యశోదకే చూసే అవకాశం దొరికింది. ఆనందం అంతా అనుభవించే అవకాశం యశోదకు దొరికింది, దేవకికి దొరకలేదు. కేవలం వివాహం చేయడము, రాజరికము, కుర్చీలు, మరి వేరే వారి కోసం ఎప్పుడు వెళ్తూ ఉంటాడు కృష్ణుడు. ఇంట్లో ఉన్నది చాలా తక్కువ కృష్ణుడు, బయట సమస్యలనే ఎక్కువ ఛేదిస్తూ వాటిని కిల్ చేస్తూ చంపేస్తూ, అంటే రాక్షసులను చంపేస్తూ వచ్చాడు. అలా ఆ భాగంలో కంసుని చంపిన తర్వాత ఏం రాక్షసులు అంతమైపోయారా? ఇంకా జరాసంధుడు, మరి శిశుపాలుడు, మరి దుర్యోధనుడు, దుశ్శాసనుడు, ఇంకా చాలామందిని చంపాలి, జయద్రథుడు, మరి భీష్ముడు కూడా బతికి ఉండకూడదు ఆయన దృష్టిలో, ఎందుకంటే అధర్మం వైపు ఉన్నాడు కాబట్టి. అలా అధర్మం వైపు ఉన్న వీరులందరినీ, మహామహావీరులందరినీ ఆయన యొక్క సలహాతో అర్జునుడు అర్జునుడు అతని ఏ వయసులో అతనికి కలిశాడు అదంతా చూసినట్లయితే, కలిసినప్పటి నుంచి, అర్జునుడిని కలిసినప్పటి నుండి అర్జునుడు కృష్ణుడు జీవితం అంతమయ్యే వరకు పాండవుల పక్షాన నిలిచాడు. అంటే ఇక్కడ ఎంతమంది దుర్మార్గులు ఉన్నారో చూడండి. వంద మంది కౌరవులను చంపాలి, భీష్ముని చంపాలి, కర్ణుని చంపాలి, చాలా జయద్రథుని చంపాలి, మహామహావీరులందరూ కురుక్షేత్రంలో వాళ్ళందరినీ చంపాలి. అలా అంటే నేను దీన్ని కన్వర్టెడ్ ఇంటూ why Krishna లీలలు అంటే, కృష్ణ లీలలు మన జీవితంలో జీవిత సత్యాలను చెప్తాయి. మనం చేసే ప్రతి ఒక్కటి, మనం ఇంకొకరి మీద తప్పు పెట్టేది లేదు. కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఎవరిని ఏమనొద్దు, మనం కర్మ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతేకాని ఇంకొకరిని నిందించడం, కృష్ణుని నిందించి నిందించింది గాంధారి, ఏమైంది? నీ వల్లనే అందరు చనిపోయారు అంటే మరి అందరు బతికి అందరిని సతాయించన్నా, అందరినీ క్రూరమైన శ్రేష్టలతో హరాస్మెంట్ చేయన్నా ఆమె ఉద్దేశం? నీ వలననే అందరు చనిపోయారు, చిన్న చిన్న మరి నా కుటుంబం అంతా చనిపోయింది, వంద మంది కౌరవులను మట్టిపట్టావు, మరి మంచి మంచి వాళ్ళను అంటే ఉప పాండవులను కూడా సంహరించేటట్టు చేశావు. నువ్వు తలుచుకుంటే ఆపేవాడివి కృష్ణ. అంటే ఆపి ఏం చేయాలి అంటే అంత బీజ కొన్ని బీజాలు ఉంటే చాలు. ఇప్పుడు ఒకటి అర్థం చేసుకోండి, కృష్ణుడు చెప్తున్నాడని అనుకోండి, నా ద్వారా చెప్పిస్తున్నాడు అనుకోండి.